ఇచ్చేది ఎవరు చెప్పండి. రెవెన్యూ నుంచి సార్ చెప్తే
సార్ చెప్పండి, ఏం కావాలి
విలేకరులు అన్న గీరా కాగితం సంబంధం ఆర్డీఓ రాసి ఇచ్చిన కాగితం అన్నకి
సార్? NH road ఒకరి కోసం ఆగదు సార్. ఏదైనా ఉన్నా కానీ తర్వాత చూసుకునే తప్ప
ఇప్పుడు ఆయన చచ్చిపోయినా లేదు కానీ
వాళ్ళ గుర్తు చూపెట్టు, అందరికి చూపెట్టు.
ఆగదు.
ఆగదంటారా ఏంది అసలు సామరస్యం?
నువ్వు ఎకరం 33-4 గుంటలు పోతుంది. ఎకరం 34 గుంటలకు ఎకరానికి పైసలు పడ్డాయి. ఎకరానికి పైసలు పడ్డాయి, కడమ పైసలు రాలేదు. కడమ పైసల గురించి ఎంఆర్ఓ కాడికి పోయినా, ఎంఆర్ఓ కాడికి పోతే ఎంఆర్ఓ అన్నారు కదా 10 రోజులు 15 రోజులు పడతాయి అన్నారు. ఎంఆర్ఓ కాంచి మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ పోయినా, కలెక్టర్ కాడ ఎన్ని 34-40 సార్లు పోయినా తిరిగి ఇచ్చినాం. పడతాయి పడతాయి లేటు, నో పట్టా నో పట్టా పడతాయి పడతాయి అన్నాడు. నో పట్టా ఈ రోడ్డు వాళ్ళు వచ్చి Pattabhi sir, Shankar sir SI గారికి పోలీస్ స్టేషన్ పోయారు. అక్కడ నాకు అగ్రిమెంట్ రాసి ఇచ్చారు. నెల జనవరి 31 తారీఖు పడతాయని చెప్పారు. జనవరి 31 పోయింది. ఇవాళ జూను 13, 14వ తారీఖు వచ్చింది. ఇప్పటిదాకా నా పైసలు పడలేదు. దానికి కారణం నాకు అప్పుల పాలైన చాలా ఇబ్బందులున్నా, నా భూమి పోయి నాకు డబ్బులు పడకుండా నన్ను ఇట్లా ఇబ్బంది పాలు పెట్టి ఇలా రైట్స్కి వచ్చి డైరెక్ట్ వచ్చి నా పొలంలో బాగు చేస్తా తేడా చేస్తా తేడా చేసి తేడా చేస్తా అంటే నేను ఆగిరి మరి నా పైసలు పడడానికి వేసుకోరంటే నువ్వు ఎట్లా అది అని ఎట్లా పడితే నన్ను అట్లా అని బయటికి నెట్టిరు. నెడితే నేను ఇక మందురాబా తీసుకొని టవర్ ఎక్కిన. దయచేసి నా డబ్బులు నాకు ఇప్పించగలని 2-3 సార్లు వచ్చి ఎంఆర్ఓ గారు వచ్చారు, అన్ని తీసుకొని పోయిరు. చుట్టుపక్కల రైతుల వాంగ్మూలాలు తీసుకురు, అన్ని తీసుకురు. నాకాడ కాపీలు కూడా ఉన్నాయి. ఎలాంటి కాపీ కోర్టు కేసు సంబంధించింది లేదని ఆర్డీఓ గారు ఇచ్చారు, ఎంఆర్ఓ గారు కూడా చెప్పారు. ఇవన్నీ నాకాడ ఉన్నాయి. ఇలాంటి దస్తావేజులు చాలా ఉన్నాయి. ఆర్టీఐలో కూడా ఉంది. నో పట్టా అన్నది కూడా నాకు ఆర్టీఐ ఉంది, నా పేరు కూడా వచ్చింది ఇందులో.
రెండు పాస్బుక్లు ఉన్నాయి, పాత పాస్బుక్, కొత్త పాస్బుక్లు,
2 పాస్బుక్లు ఉన్నాయి, పాత పాస్బుక్ కొత్త పాస్బుక్
ఒకరి తర్వాత ఒకరు చెప్పండి.
కొత్త పాస్బుక్.
రెండు ఉన్నాయి. నాకు పాస్బుక్ లేవనేటట్టు లేదు. నా పైసలు ఎందుకు రావట్లేదు? దీని గురించి కొంచెం దయచేసి తొందరగా ఇప్పించే బాధ్యత చేయగలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎంఆర్ఓ గారైనా కలెక్టర్ గారైనా దీని మీద కలెక్టర్ గారు చర్య తీసుకోవాలని నా యొక్క మనవి.
CPML New Democracy Korivi sub division secretary. అయితే ఇవాళ హైవే రోడ్డు పెద్దగా రోడ్డు పోవటం జరుగుతుంది. మరి రైతు సంబంధించింది ఏంటంటే గవర్నమెంట్ కూడా పాస్బుక్లు అన్నీ ఉన్నాయి కూడా నష్టపరిహారం ఇవ్వాలి. ఇస్తే తను ఎక్కడో ఒక్కడ భూమి కొనుక్కునే పరిస్థితి ఉంటుంది, లేకపోతే ఏదన్నా ఉన్న పరిస్థితికి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఏంటంటే రోడ్డు సాఫ్ చేసుకుంటారు. ఇంతవరకు ఒక్కసారి 1 లక్ష రూపాయలు మాత్రమే వచ్చింది అని అన్నారు. మిగతా డబ్బులు ఇంకా రాలేదు. రాకపోవటం వల్ల ఈ తను ఇక్కడ కోల్పోయిన భూమి ఎక్కడైనా చేసుకోవాలి కనుక, కొనుక్కోవాలి కనుక, లేకపోతే అవసరాలు ఉంటాయి కనుక మరి పైసలు ఇవ్వకుండా ఈ నిర్మాణం అనేది జరుగుతుంది. ఆ నిర్మాణం జరగటం వల్ల ఏమవుతుంది అంటే రేపు ఎవరిని అడుగుదానికి కూడా రైట్స్ లేకుండా పోతుంది. కనుక నా భూమిలో మాత్రం పని ఆపాలి, నాకు మొత్తం నష్టపరిహారాన్ని కోరుతాండు. కానీ పోలీసు వాళ్ళు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా పాపం తన రైతుని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉన్నది. నువ్వేం చేసుకుంటావు చేసుకో, నువ్వు చచ్చినా పర్వాలేదు, మేము మాత్రం ఈ పని ఆపం, నీ భూమి గుంజుకుంటాం అనే పద్ధతిలో పోలీసులు కానీ ఇక్కడ ఉన్న రెవెన్యూ కానీ ఇక్కడ ఉన్న కాంట్రాక్ట్ కానీ ఎవరు ఇస్తారు. ఇట్లాంటిది తప్పని చెప్పేసి మా CPML New Democracy Party demand చేస్తాం. తన పైసలు తనకి ఇవ్వాలి, నష్టపరిహారం ఇవ్వాలి, రైతును ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. అధికారులు కానీ ఇక్కడ ఉన్న పాలకులు కానీ అందరు కూడా ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.